ఈనాటి నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకై మిత్రులు మా ఓయూజేఏసీ సోదరులు చేస్తున్న ఈ దీక్షకు అధ్యక్షత వహిస్తున్న చైర్మన్ కొమ్మనబోయిన సైదులు మరియు గౌరవ అధ్యక్షులు డాక్టర్ జంపాల రాజేష్, అలాగే అధ్యక్షులు చేరాల వంశీ, వైస్ చైర్మన్ భారీ అశోక్, అధికార ప్రతినిధి నూకల మధు, వర్క్ సంతోషు, వర్కింగ్ ప్రెసిడెంట్ మామిళ్ళ రవి, రమేష్ యాదవ్, కార్యదర్శి శ్రీధరు, ప్రణయ్, గుండవల్లి వెంకటేశ్వర్లు, మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అన్న పెద్దలు బాలరాజు అన్న, అలాగే మొన్ననే ఎమ్మెల్సీ ఎలక్షన్లో ప్రభంజనం సృష్టించిన మన ప్రసన్న హరికృష్ణ, అలాగే మా అన్న జాతీయ అధ్యక్షులు జయగౌడు, జాతీయ అధ్యక్షులు ఒట్టిగుడి రామారావు గౌడ్ అన్న, అలాగే ఆయిల్ వెంకన్న, దుర్గన్న, అంబాల నారాయణ, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, నిజానికి తెలంగాణ ఉద్యమానికి ఉద్యమ కేంద్రం ఉస్మానియా యూనివర్సిటీ. అయాల మనం చూసినాం, తెలంగాణ ఉద్యమంలో ఉరకమంటే ఉరికి, దూకమంటే దూకి, చావమంటే చచ్చి అనేక బాష్పవాయు గోళాలకు ముళ్ళ కంచెలకు ఎదురొడ్డి వందల కేసులు మీదలు పెట్టించుకొని ఆ రోజు తెలంగాణ సాధనలో మన ఉస్మానియా జేఏసీ పాత్ర చాలా కీలకమైనది. కేంద్రం మెడలు వంచి ఆ రోజు తెలంగాణను సాధించుకున్న చరిత్ర ఈ ఉస్మానియా గడ్డకున్నది. మనతో పాటు ఉస్మానియా, కాకతీయ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని యూనివర్సిటీల యొక్క పోరాటం అలా మనందరం చూసినాం. కానీ ఆ రోజు తెలంగాణ కోసం ఉద్యమిస్తున్న సమయంలో భౌగోళిక తెలంగాణతో పాటు సామాజిక తెలంగాణ కూడా కావాలని చెప్పి చెప్పి పెద్ద ఎత్తున కూడా మేము ఉద్యమాలు చేయడం జరిగింది. ఉస్మానియా జేఏసీలో ఉంటూ మేము ఆ రోజు తెలంగాణ ఉద్యమంతో పాటు సామాజిక ఉద్యమాన్ని కూడా ఇదే కేంద్రంగా నిర్మించడం జరిగింది. రెండు వేల పదమూడు, పద్నాలుగు, పదిహేనులో మహాత్మా జ్యోతిబాపులే జయంతిని ఇదే వేదిక మీద, ఇదే నేలపైన అరవై అడుగుల డయాస్ తోటి చాలా పెద్ద ఎత్తున కూడా నిర్మించిన చరిత్ర ఆనాటి ఉస్మానియా బీసీ జేఏసీ నాయకులది. ఇక్కడున్న బీసీ జేఏసీ నాయకులం కూడా అయ్యాల త్యాగాలు చేసినాం. ఇంతకుముందు మన నాయకులు చెప్పారు, త్యాగాలేమో మనయని, భోగాలు మాత్రం వాళ్ళు అనుభవిస్తున్నారు. అయ్యాల నిమ్మరసం తాగిన కేసీఆర్ని మళ్ళొక్కసారి దీక్ష చేయించే విధంగా నిమ్మరసం కాదు బిడ్డ, మా రక్తం తాగని చెప్పి అయ్యాల శవయాత్ర చేసిన చరిత్ర ఇక్కడున్న నాయకులది. కానీ తెలంగాణ సాధించుకున్న తర్వాత మా మాకు రావాల్సిన రాజ్యాధికారంలో వాటా మాత్రం మాకు రాలేదు. సామాజిక తెలంగాణని తొక్కిపట్టి ఎక్కడ కూడా ముందుకు రాకోకుండా కపట నాటకాన్ని ప్రదర్శిస్తూ అగ్ర కులాలు రాజ్యాధికారాన్ని వీర భోజ్యంగా అనుభవిస్తున్నారు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, అయాల తెలంగాణ ఉద్యమంలో త్యాగాలు చేసింది మేము, పోరాటాలు చేసింది మేము, ఈ తెలంగాణలో మా వాటా మాదే.
మీరెంతో మీరు మీరు తీసుకున్నారు. మీ పది శాతం అగ్రకులాలు మీకు కావాల్సిన వాటా తీసుకున్నారు. మిగతా తొంభై శాతం వాటా మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలది. నేను ఉస్మానియా యూనివర్సిటీలో డాక్టరేట్ తీసుకున్నది కూడా బీసీల మీద పరిశోధన చేసి empowerment of backward classes a study of post seventy third constitutional amendment act in Nalgonda district అనే అంశం పైన పరిశోధన చేసి నేను ఈ పరిశోధన చేసి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ తీసుకోవడం జరిగింది. నా పరిశోధనలో ఆ రోజు ముస్లిం మైనారిటీలో కలిపి దాదాపుగా తెలంగాణలో అరవై ఐదు శాతం జనాభా ఉన్నారు. మొన్న మాత్రం ఈ ప్రభుత్వం కేవలం నలభై ఆరు శాతం చూపించింది. ముస్లిం మైనారిటీలతో కలిపి యాభై ఆరు పాయింట్ మూడు చూపించడం జరిగింది. కానీ ఈ తెలంగాణ గడ్డ పైన ఉన్న జనాభా అరవై ఐదు శాతం పైగానే ఈ యొక్క బీసీలు ఉన్నారు. మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలో దాదాపుగా తొంభై రెండు తొంభై మూడు శాతం ఉన్నాం. కానీ తెలంగాణ రాష్ట్రంలో కేంద్రం తెచ్చిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పది శాతం అమలు చేస్తున్నారు. కానీ ఈ పది శాతం అగ్రకులాల్లో కేవలం రెండు శాతం మాత్రమే వాళ్ళు పేదలు ఉన్నారు. కానీ రెండు శాతం అగ్రకులాల రిజర్వేషన్లు ఇలా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పేరుతో ఇలా దోచుకొని పోతున్నారు. కళ్ళ ముందలే మొన్న మనం చూసినాం, గ్రూప్ వన్ ఉద్యోగాల్లో దాదాపుగా ఐదు వంద ఐదు వందల అరవై పోస్టులుంటే దాదాపుగా డెబ్బ నూట డెబ్బై రెండు పోస్టులు గద్ద దన్నకపోయినట్టు దన్నకపోయినారు. ఇవాళ S T women, S C women, B C A women కన్నా కూడా తక్కువ ఉన్న వాళ్ళకి ఇవాళ ఉద్యోగాలు అప్పనంగా దోచుకుపోతున్నారు. కానీ ఇవాళ మన తెలంగాణలో కానీ దేశంలో కానీ ఆ రోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చిన సమయంలో ఏ ఒక్క బీసీ నాయకులు కానీ ప్రజా సంఘాలు కానీ అడ్డుకోలేదు. వాళ్ళకు కేంద్రం కా కేంద్రం రాజ్యాంగంలో వాళ్ళకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు మా మేము అడుగుతున్నది కేవలం ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లే. అది కూడా స్థానిక సంస్థల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లే. ఇంతకుముందు మా సోదరులు ప్రసన్న హరికృష్ణ చెప్పినట్లుగా మాకు కావాల్సింది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు కాదు, మేమెంతో మాకంత రిజర్వేషన్లు కావాలి, మేమెంతో అరవై ఐదు శాతం రిజర్వేషన్లు విద్యా ఉద్యోగ రంగాలతో పాటు చట్ట సభల్లో కూడా మాకు రిజర్వేషన్లు కావాలి. ఆ దిశగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, బీసీ సోదరులు ఎవరు ఉద్యమాలు చేసినా ఒక బీసీ ఉద్యమ వేదిక సీనియర్గా ఉద్యమ నాయకుడిగా మీ వెనకాల మేము ఉంటాం, మీరు చేసే పోరాటాలకు మేము అండగా ఉంటాం. ఎలాంటి ఉద్యమమైనా తీసుకోండి, మనం అందరం ఒక్కటే. ఇవాళ మన మధ్యలో ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు, కానీ మన పోరాటం ఇవాళ అగ్ర కులాల పైన ఇవాళ కొంతమంది ఇవాళ కేసులు వేసిరు రెడ్లు, ఇలా ఆ రెడ్ల పైన పోరాటం ఉంటుంది. కానీ మాలో మాకు చిచ్చు పెట్టేందుకు ఇలా కొన్ని కులాలను మా మాలోనే రెచ్చగొట్టి కేసులు వేపించే పరిస్థితి ఇలా మనకు మన కళ్ళ ముందర దాపురించింది. కానీ మేము ఒకటే చెప్తున్నాం, మీ ఇలా బీసీలలో కేటగరైజేషన్ ఉన్నది, B C A, B C B, B C C, B C D, B C E కూడా ఉన్నది.
మాకు రావాల్సిన రిజర్వేషన్లు మా జనాభా ప్రాతిపదికన మాకు వస్తాయి. మా మధ్య చిచ్చు పెట్టాలని చెప్తే ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, తరిమి కొడతాం. అయ్యాల బీసీలు, అయ్యాల మీరు చూసిర్రు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కోసం ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే ఇదే వేదిక ద్వారా ఉరికిచి ఉరికిచి కొట్టినాం. మళ్ళొక్కసారి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. మా బీసీ రిజర్వేషన్ల సాధన ఉద్యమంలో మేము న్యాయంగా, ధర్మంగా, రాజ్యాంగబద్ధంగా, శాంతియుతంగా పోరాటం చేస్తున్నాం. మమ్మల్ని అడ్డుకోవాలని చూస్తే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ద్రోహులకి ఏదైతే పట్టిందో అదేవిధంగా ఈ బీసీ ఉద్యమంలో కూడా బీసీ ద్రోహులకు కూడా అదే గతి పట్టుద్దని చెప్పి ఈ వేదిక ద్వారా హెచ్చరిక జారీ చేస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, మేము న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా మా రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తున్నాం. మాకు అండగా ఉండండి. కొన్ని అగ్రకులాల్లో వాళ్ళు కూడా మాకు ఫోన్లు చేసిర్రు. ఆ అగ్రకులాల్లో కూడా కొంతమంది ప్రాతినిధ్యం లేకోకుండా పోయింది. వాళ్ళు మాకు అండగా ఉంటామంటున్నారు. ఎవరైతే మాకు వ్యతిరేకంగా మాకు ఇలా కుట్రలు చేస్తున్నారో వాళ్ళ కుట్రలను పటాపంచలు చేస్తాం. మా చేతిలో ఓటు అనే వజ్రాయుధం ఉంది. ఖబర్దార్ బిడ్డలారా, రాబోయే స్థానిక సంస్థలే కాదు, రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మా ఓటు మేము వేసుకుంటాం. మొన్న జస్టిస్ ఈశ్వరయ్య గారు కూడా ఇక్కడ ప్రమాణం చేసిపోయిండు, మా జాతి వారికే మేము ఓట్లు వేసుకుంటామని చెప్పి ఇక్కడ ప్రమాణం చేయించిపోయిండు. ఆ దిశగా మా యువకులను గ్రామ గ్రామాన అయ్యా తెలంగాణ ఉద్యమం కోసం ఏ విధంగానైతే పాదయాత్ర, బస్సు యాత్రలు, వంట వార్పులు, సాగరహారాలు చేసినామో అదేవిధంగా బీసీ ఉద్యమాన్ని కూడా గ్రామ గ్రామాన తీసుకుపోతాం. ఈ ఉద్యమాన్ని గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉస్మానియా జేఏసీ తీసుకుపోద్దని కూడా ఈ సందర్భంగా ఈ యొక్క ఉస్మానియా కేంద్రంగా మేము చెప్తున్నాం. ఎవరైనా సరే అయాల రాజకీయ పార్టీ పార్టీలు ఎన్ని వేషాలు వేసినా కూడా ఉస్మానియా మాత్రమే అయాల సరిహద్దులో సైనికుల్లాగా తెలంగాణ ఉద్యమాన్ని కాపాడింది. మళ్ళీ కూడా అదే విధంగా చెప్తున్నాం, బీసీ ఉద్యమంలో మీరు ఎన్ని డ్రామాలు అన్నాయండి, కానీ ఉస్మానియా వేదిక, ఉస్మానియా జేఏసీ, ఉస్మానియా బీసీ ఉద్యమకారులు ఒక వాచ్ డాగ్లాగా ఉంటారు, ఒక సరిహద్దు సైనికుల్లాగా ఉంటారు. ఖచ్చితంగా చట్టబద్ధ రిజర్వేషన్లు మేమెంతో మాకంత అనే విధంగా మా రిజర్వేషన్లు మాకు వచ్చే వరకు మా పోరాటం ఉంటుంది. దానికి ఈ యొక్క మా పొలిటికల్ జేఏసీ నాయకులు ఉన్నారు, మా తెలంగాణ సాధన సమితి, మా బీసీ పొలిటికల్ జే ఫ్రంట్ జేఏసీ నాయకులు కూడా ఉన్నారు. వారందరితో కలిసి చాలా పెద్ద ఎత్తున కూడా మళ్ళొక్కసారి తెలంగాణ ఉద్యమ తరహాలో ఉద్యమిస్తాం. మా బీసీ రిజర్వేషన్లు మేము సాధించుకుంటాము. ఆ దిశగా మా జూనియర్లని, మా సీనియర్లని, మా మేధావులని, మా ప్రొఫెసర్లని, ప్రజా కవులని, కళాకారులని అందరిని కలుపుకొని కూడా ఖచ్చితంగా ఈ యొక్క రిజర్వేషన్లు సాధించే వరకు కూడా మేము మన పోరాటం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మనందరం కూడా పోరాటం చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ఉస్మానియా జేఏసీ, తెలంగాణ బీసీ విద్యార్థి జేఏసీ మిత్రులందరికీ కూడా, బీసీ విద్యార్థి జేఏసీ మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ జై బీసీ, జై బీసీ. కదిలిందిరా ఉస్మానియా.
కదిలిందిర ఉస్మానియా. జై బీసీ. Thank you.
బీసీల రాజ్యాధికారాన్ని సాధిద్దాం, బీసీల రాజ్యాధికారాన్ని. మేమెంతో మేమెంతో జై బీసీ. ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకుల్లారా, ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకుల్లారా, జై బీసీ.